M L C B R S party M L C శాసనమండలి సభ్యులు దాసోజు శ్రవణ్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
సభకు నమస్కారం. ముందుగా Grama Swarajyam పేరు మీద ఇంతటి అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని చేపట్టినటువంటి ten TV యాజమాన్యానికి, సిబ్బందికి హృదయపూర్వకంగా మీ అందరి తరపు నుండి, మా అందరి తరపు నుండి కూడా హృదయపూర్వకంగా చప్పట్లతో ధన్యవాదం తెలిపాలని చెప్పి కోరుతా ఉన్నాను. వేదికపై ఉన్నటువంటి ఒక పెద్దలు, గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు జగదీశ్వర్ రెడ్డి గారు, అదేవిధంగా ప్రస్తుత పార్లమెంట్ సభ్యులు ఆత్మీయ మిత్రులు రఘునందన్ రావు గారు, శాసన మండలి సభ్యులు గౌరవనీయులు విద్యావేత్త కొమరయ్య గారు, అదేవిధంగా ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు తెలంగాణ ఉద్యమకారుడు, శాసనసభ్యుడు, అదేవిధంగా విద్యార్థి ఉద్యమాల్లో చురుకుగా పాల్గొని వాళ్ళ శాసనమండలిలో ఉన్నటువంటి సోదరులు బల్మూరి వెంకట్ గారు, ఆత్మీయ సర్పంచ్లు, యావత్ తెలంగాణ నుండి విచ్చేసినటువంటి సర్పంచ్లందరికీ కూడా హృదయపూర్వకంగా శుభాభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. ఇందులో వాస్తవానికి యాభై శాతం కదా సర్పంచ్లు ఉండాల్సింది మహిళలు, మరి ఎందుకోగానే పది శాతం కూడా లేరు. మరి సర్పంచులు కానోళ్ళు సర్పంచులు వచ్చిండ్రు అయిందంతా. ఇంట్లో ఆడవాళ్ళను, అమ్మలను, భార్యలను ఇంట్లో వదిలిపెట్టొచ్చామని వచ్చిండ్రు. అట్లేవరన్నా? అట్లేం రాలేదా? అట్లేం రాలేదు, సంతోషం. అట్లయితే ఈ ఎన్నికల్లో అత్యంత ఘన విజయం సాధించి సర్పంచులుగా గౌరవంగా ప్రజల సేవ కోసం నిలబడ్డటువంటి మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా శుభాభినందనలు తెలియజేస్తా ఉన్నాను. మీ గురించి నేను మీకు ఎక్కువ చెప్పవలసిన అవసరం లేదు. మీరే ప్రజాస్వామ్యానికి పునాది. మీకు చాలామంది ఎవరో అంటా ఉన్నారు, రాజ్యాంగ ఇంతకుముందు చెప్పినారు కోదండరెడ్డి గారు, you are constitutional entities. రాజ్యాంగ నిబద్ధత, రాజ్యాంగ పరమైనటువంటి యొక్క బాధ్యత కలిగినటువంటి గౌరవప్రదమైన రాజ్యాంగ వ్యక్తులు మీరు. కాబట్టి మీరు సబ్సర్వెంట్స్ నా ఎమ్మెల్యేకో, కలెక్టర్కో, ఎంఆర్ఓకో, ఎండిఓకో గారు, మీరు బాస్. మీ గ్రామంలో మీరే రాజులు, మీ గ్రామంలో మీరే సుప్రీంకోర్టు. మీ గ్రామానికి తల్లి అయినా తండ్రి అయినా అభివృద్ధి ప్రదాత అయినా మీరే. కాబట్టి మీరు ఎవరి ముందు తలవంచో జీ హుజూర్ అనవలసినటువంటి అవసరం లేదు. కాకపోతే దురదృష్టం ఫ్యూడలిజం డెమోక్రసీలో కూడా క్రీపిన్ అయింది కాబట్టి సర్పంచ్ లాగానే చిన్న పల్లెటూరుకి వెళ్ళొచ్చిన లీడర్ కాబట్టి మనం అణగదొక్కొచ్చు అని ఎమ్మెల్యే అనుకుంటాడు, అణగదొక్కొచ్చు అని కలెక్టర్ అనుకుంటాడు, అణగదొక్కొచ్చు అని చెప్పని ఎంఆర్ఓ అనుకుంటాడు. కానీ రాజ్యాంగం మీకు చాలా పవర్ఫుల్ రోల్ ఇచ్చింది, ఇందులో కాన్స్టిట్యూషనల్ స్టేటస్ ఇచ్చింది మీకు. కాబట్టి దాన్ని గుర్తుపెట్టుకొని మొదలు మీరు మిమ్మల్ని మీరు గౌరవించుకుంటే సమాజం కూడా మిమ్మల్ని తప్పనిసరిగా గౌరవిస్తుంది అనేటువంటి ఒక విషయాన్ని నేను గుర్తు చేస్తూ ఉన్నాను.
నేను ఎల్లారెడ్డిగూడెం అని నల్గొండ దగ్గర ఉన్న ఒక ఊరిలో పుట్టిన, అక్కడనే పెరిగిన, బాల్యం అంతా అక్కడ, తర్వాత మళ్ళీ నల్గొండకు పోయినా. పల్లెలు ఎట్లుంటాయి అన్నదానికి నేను కూడా చూసిన, అంటే I have seen the metamorphosis, ఆ మార్పు చూసిన. ఎక్కాల దీపం చూసినాం, కంప చెట్లు సర్కారు తుమ్మలు నరుక్కొచ్చి పొయ్యిలో పెట్టి వంట వండుకున్నది చూసినాం. కరెంటు లేకపోతే ఆరు గంటలకు ఐదు గంటల వరకే భోజనం చేసి మంచం వేసి పండుకొని మళ్ళీ పొద్దుగాల ఐదు గంటలకు నాలుగు గంటలకు తెల్లారుతాము లేచినట్టు ఒక రోజులు చూసినాం. బట్ అక్కడి నుండి వాళ్ళ ఒక పరిపూర్ణమైనటువంటి ఒక మార్పు ఇవాళ చూస్తూ ఉన్నాం. ఇంకా కూడా మారవలసిన అవసరం ఉంది. మేము రెండు వేల సంవత్సరంలో పల్లె కన్నీరు పెడుతుంది అనేటువంటి ఒక పాటతో కూడుకున్నటువంటి ఒక సినిమా కుబుసం అని చెప్పని సినిమా తీసినాం, గోరె టెంకన్న గారు రాసినటువంటిది. Thanks to KCR గారు తెలంగాణ వచ్చిన తర్వాత చాలా పెనుమార్పులు వచ్చినప్పటికీ కూడా పల్లె కన్నీరు ఇవాళ కూడా రిలవెంటే. ఆ కన్నీరు తూడ్చే బాధ్యత, మరింత పురోగతిని సాధించేటువంటి ఒక బాధ్యత, గ్రామ స్వరాజ్యాన్ని పూర్తి స్థాయిలో సాధించేటువంటి ఒక బాధ్యత మీపైనే ఉంది అని చెప్పని నేను తెలియజేస్తా ఉన్నాను. మీకు ఇరవై తొమ్మిది విధులు ఉంటాయి. మీకు నిధులు, విధులు, అధికారాలు మూడు వచ్చినాయి. మీకు మీకు విధులు వచ్చినాయి, నిధులు వచ్చినాయి, విధులు వచ్చినాయి, అధికారాలు వచ్చినాయి. చదివినారా ఇరవై తొమ్మిది పవర్స్ మీరు ఎప్పుడన్నా? ఫస్ట్ మీరు చదవాల్సింది అదే. గూగుల్ కొట్టరి, అందరు యూట్యూబ్లు గూగుల్ కొడతారు అనుకుంటా. What are my fundamental authorities, నా అధికారాలు ఏంటి, నా విధులు ఏంటి అని ఒక్కసారి దయచేసి మీరు చదువురి. మీరు చదవకపోతే మీరు గట్టిగా నిలబడి ఎమ్మెల్యేనో లేకపోతే ఎమ్మెల్సీనో లేకపోతే కలెక్టర్నో మీరు నిలదీయలేరు. కలెక్టర్కు చెక్ పవర్ లాక్కునే అధికారము లేదు, లేకపోతే మీరు ఎవరి ముందు యాచించవలసిన అవసరం లేదు. రాజ్యాంగం ఇచ్చినటువంటి ఒక ఇరవై తొమ్మిది విధులు మీకు రావాల్సింది. కానీ దురదృష్టం ఏంటంటే over a period of time ఈ సెంట్రలైజేషన్ ఆఫ్ పవర్ వల్లనో కలెక్టర్లు సూపర్ బాసులు అయిపోయి, ఇంతకుముందు మా ఎన్ఎంసీ అన్న చెప్పినట్టుగా సూపర్ బాసులు అయిపోయి మొత్తం వాళ్ళ చేతిలోకి అంత అధికారం పోయి కేవలం మనం మోరీలు దూడ్చడానికో రోడ్లు ఉడవడానికో లేకపోతే ఏదో చిన్న చిన్న సిఫార్సుల పనులకు తప్ప పరిపూర్ణమైనటువంటి సమగ్రమైనటువంటి ఒక గ్రామాభివృద్ధికి సంబంధించినటువంటి ఒక పనులన్నీ కూడా లాక్కున్నారు. మీరు ఫస్ట్ చేయవలసింది నా దృష్టిలో ఏంటి అంటే తెలంగాణ వ్యాప్తంగా, ఈ రాజకీయాలకు అతీతంగా చెప్తున్నా, ఆ ఇరవై తొమ్మిది విధులు మాకు రావాలా. ఆ నినాదం కనుక మీరు గట్టిగా పెడితే ఇరవై తొమ్మిది రాకపోతే ఇరవై అన్న వస్తాయి, పదిహేను అన్న వస్తాయి. కానీ రెండు మూడు మోరీలు తుడ్చడం లేకపోతే ఊకుడు పనులకే మిమ్మల్ని కన్ఫైన్ చేసేటువంటి ఒక పరిస్థితి ఉండదు అనేటువంటి విషయాన్ని నేను గుర్తు చేస్తా ఉన్నాను. ఫస్ట్ మీరు చదువురా, ఇరవై తొమ్మిది టైం ఉంటే నేను మీకు చదివించి వినిపించి ఉండేవాడిని. బట్ దయచేసి మీరు గూగుల్లో కొట్టి ఆ షీట్ కొట్టుకొని ప్రింట్ కొట్టుకొని మీ ఎదురుగా పెట్టుకోరు గోడకు, ఇవి నాకు ప్రభుత్వ రాజ్యాంగం ఇచ్చినటువంటి అధికారాలు అని చెప్పని దయచేసి పెట్టుకోవాలని చెప్పని నేను కోరుతా ఉన్నాను. ఇంకొక విషయం ఏంటంటే ఇంతకుముందు గుత్త సుఖేందర్ రెడ్డి గారు మాట్లాడుతూ చెప్పినారు, I don't know ఎన్ని ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినరో ఎన్ని లక్షలు ఖర్చు పెట్టినరో, కానీ ఒక వికృతమైనటువంటి ఒక రాజకీయ పరిణామం ఇవాళ చూస్తూ ఉన్నాం. నాకు మిత్రుడు ఉంటుండే శ్రీధర్ రెడ్డి అని, ఎంఎస్సి జాగ్రఫీ చదువుతుండే నాతో పాటు యూనివర్సిటీలో నైన్టీన్ ఎయిటీ సిక్స్ ఆ ప్రాంతంలో. వాడు ఎంఎస్సి జాగ్రఫీ చదివిన తర్వాత నేను సర్పంచ్ అవుతాను ఊరికి పోయాడు. నాగార్జున సాగర్ నియోజకవర్గంలో పోయిండు, కాంగ్రెస్ పార్టీలో పనిచేసిండు, మంచి సర్పంచ్ అయ్యిండు. చదువుకున్నాడు కదా, కొంత మోడర్న్గా పనిచేసిండు, భూములు అమ్ముకున్నాడు, ఇండ్లు అమ్ముకున్నాడు, కానీ పరువుగా నిలబడి మొత్తానికి సర్పంచ్గా నిలబడి అద్భుతమైన అవార్డు కూడా తెచ్చుకున్నాడు. ఆ రోజు జాతీయ స్థాయిలో మంచి అవార్డు కూడా తెచ్చుకున్నాడు. పరిణామం నేను ఏం చెప్పొస్తా ఉన్నానంటే, రాజకీయాలు తర్వాత పనిచేసేటువంటి ఒక ఒరవడిలో మనల్ని మనం మర్చిపోయి మొత్తానికి ఒళ్ళులు గుల చేసుకొని ఇల్లులు గుల చేసుకున్నట్టుగా రాజకీయాలు దయచేసి చేయకండి. మనకు ప్రభుత్వం ఇచ్చినటువంటి, రాజ్యాంగం ఇచ్చినటువంటి యొక్క హక్కులను కాపాడుకుంటూ, విధులను, నిధులను, అధికారాలను కాపాడుకుంటూ కనుక మనం పనిచేసినట్టయితే మనల్ని మనం కాపాడుకోవచ్చు, మనం సమాజాన్ని కూడా కాపాడుకోవచ్చు అనే ఒక విషయాన్ని నేను మీ దృష్టి గుర్తు చేస్తా ఉన్నాను. ఇంతకుముందు శ్రీకాంత్ రెడ్డి గారు అద్భుతమైన ఒక చర్చ చెప్పిండ్రు, మీరే కదా శ్రీకాంత్ ఇక్కడ వెళ్ళిపోయినట్టున్నారు. విజన్ అని ఒక మాట మాట్లాడారు. గవర్నమెంట్ విజన్ చేసే అధికారం లేదు, అది ఉంటే ఉండొచ్చు వాళ్ళకి బాధ్యత. మనం ఎందుకు మన గ్రామ విజన్ చేయకూడదు? మనకు పార్టిసిపేటరీ ప్లానింగ్ అని చెప్పని పిఆర్పి టెక్నిక్ అని అంటుండే, పార్టిసిపేటరీ రూరల్ ప్లానింగ్ అని చెప్పని గ్రామసభ సుప్రీం. ఆడ అందరం కూర్చొని రాజకీయాలను పక్కన పెట్టి, ఎన్నికలు అయిపోయినాక రాజకీయాలు లేవు కదా ఇక, కాబట్టి ఆ కూర్చొని మనని మనమే విజన్ తయారు చేసుకో. ఎందుకు తయారు చేసుకోకూడదు? నేను ఐదేండ్ల అధికారంలో ఉంటా. ఈ ఐదేండ్ల అధికారంలో ఉండాలంటే ప్రజలు నా నుండి ఏం కోరుకుంటున్నారు, నేను ప్రజలకు ఏమి ఇవ్వగలుగుతా, నాకున్న లిమిటేషన్స్ ఏంటి అని చెప్పని ఒక విలేజ్ విజన్ డాక్యుమెంట్ మీరే తయారు చేయండి. దానికోసం కళ్యాణ్ లాంటి వారు, ten TV సంబంధించినటువంటి వాళ్ళు తప్పనిసరిగా మాలాంటి వాళ్ళు ఇంకెవరైనా కానీ ప్రభుత్వం నుండి కూడా ఆ రకమైన vision exercises, village vision documents తయారు చేసేటువంటి ఒక ప్రణాళిక తయారు చేసేటువంటి ఒక ప్రయత్నం మీరు చేపడితే బాగుంటుందేమో అని చెప్పని. తర్వాత ఇంకొక ముఖ్యమైనటువంటిది ఏంటంటే, అంటే నాకున్న రెండు మూడు అబ్జర్వేషన్స్ చెప్తా ఉన్నా. మీకున్న సమస్యలు, నిధులు, విధులు ఇవన్నీ మీరు చాలా చెప్పినారు, అధికారంలో ఉన్న వాళ్ళు విన్నారు, వాళ్ళు పరిష్కారం చేపడతారు. But you are the foundations of democracy. మీరే ప్రజాస్వామ్యానికి పునాది. మనం కనుక ఒకవేళ సర్పంచ్ అయిపోయినాం కాబట్టి మనం కూడా పొద్దున టోపీ వచ్చింది, అద్దాలు వచ్చినాయి, లేకపోతే మనం కూడా ఒక నియంత లెక్క అయిపోయినాం అన్నట్టయితే మనం కూడా ఎవరితో చర్చ చేయవలసిన అవసరం లేదు, పక్కంతో వాంతో వీంతో మాట్లాడవలసిన అవసరం లేదు, గ్రామసభ పిలవాల్సిన అవసరం లేదు అనేటువంటి ఒక ఆలోచన ధోరణికి, ఒక నియంతృత్వ ధోరణికి వచ్చినట్టయితే మనం ప్రజాస్వామ్యాన్ని ఆ స్టేజ్లోనే నాశనం చేసిన వాళ్ళు అవుతాం. మనం చేస్తే మన ఎమ్మెల్యే చేస్తాడు, మన ఎమ్మెల్యే చేస్తే ఎంపీ చేస్తాడు, ఎంపీ చేస్తే ముఖ్యమంత్రి చేస్తాడు, మొత్తం వ్యవస్థ ఒక నియంతృత్వ వ్యవస్థ అవుతుంది. కాబట్టి మీరు ప్రజాస్వామ్యబద్ధంగా ఉంటే తప్పనిసరిగా మొత్తం వ్యవస్థ అంతా కూడా ప్రజాస్వామ్యబద్ధంగా ఉండేటందుకు అవకాశం ఉంటుంది. చాలామందికి బాధ, మనమంతా we are all governed by the constitution, రాజ్యాంగాన్ని లోబడి మనము ఈ ఈ సమాజంలో పౌరులుగా ఉంటాం, కానీ రాజ్యాంగం గురించి తెలియదు. మీరు నాకు ఇంతకుముందు ఒక సోదరుడు ఎవరు చెప్పినారు, నేను మైక్ పెడతా, వచ్చిన స్కీమ్స్ అన్నీ అనౌన్స్ చేస్తా అని చెప్పిండ్రు, ఎవరు చెప్పినారు. I felt very happy. అట్లాగే మీరు రాజ్యాంగం గురించి చెప్పండి. చాలామంది పౌరులకు వాడికి ఉన్న హక్కులు తెలియవు, వాడికి ఉన్న బాధ్యతలు తెలియవు. వాడికి చిన్న లిటిగేషన్ సమస్య వస్తే పైరవకారులను లేకపోతే మధ్య దళారులను పట్టుకొని తిరిగేటువంటి ఒక దుర్భరమైన పరిస్థితులను చూస్తాం. సో కాన్స్టిట్యూషనల్ నాలెడ్జ్ ఇవ్వండి వాళ్లకు, సమాజంలో వాళ్లకు రాజ్యాంగపరమైన రక్షణ ఏ రకంగా ఉందనే ఒక అంశాన్ని కూడా దయచేసి తెలియజేయాలని చెప్పని నేను కోరుకుంటా ఉన్నాను. ఇకపోతే ముఖ్యంగా ఒక రెండు మూడు విషయాలు మీ దృష్టికి తీసుకొచ్చి నేను పర్యావరణం. మనం ఎన్నడూ మహబూబ్నగర్లో ఎన్ఎంసీ నన్ను ఇక్కడే ఉన్నాడు మహబూబ్నగర్ శాసనసభ్యుడు, మహబూబ్నగర్ టౌన్లోనో మహబూబ్నగర్ చుట్టుపక్కలనో వరదలు వచ్చినట్టుగా దాఖలాలు ఎప్పుడు చూడలా. వరంగల్ టౌన్లో వరంగల్ వరదలు వస్తున్న పరిస్థితి. ఇవాళ the biggest threat to India or to the world, to the humanity, మొత్తం ప్రమాదం ఏంటి అంటే పర్యావరణం. కేసీఆర్ గారు మహానుభావుడు, ఆయన ఏం ఆలోచించిండ్రు, అద్భుతంగా ఆలోచించిండ్రు. ప్రతి పల్లెలో నర్సరీ ఉండాలని చెప్పని చెట్లు పెట్టించిండు, పర్యావరణం హరితహారం పెంచాలని చెప్పని, మనిషి బతకడమే కాదు చావులో కూడా గౌరవం ఉండాలా అని చెప్పని కేంద్ర ప్రభుత్వ ఆ మన్రేగా నిధులను వాడుకుంటైనా సరే వైకుంఠధామాలన్నీ కూడా నిర్మించినారు, ట్రాక్టర్లు ఇట్లా. దాన్ని ఇంకా కూడా మనం ఇంకా అడ్వాన్స్ స్టేజ్కి ఎట్లా తీసుకెళ్తాము, పర్యావరణాన్ని ఎట్లా కాపాడగలుగుతాము, ఇంకా మౌలిక సదుపాయాలు గ్రామంలో ఎట్లా పెంచగలుగుతాము అనేటువంటిది. నేను ఇంకొక విషయం ఏం చెప్తున్నా అంటే, టీచర్ కానీ డాక్టర్ కానీ అక్కడ ఉన్నటువంటి ఒక ప్రతి ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఒక service provider all are under you. మీకే డైరెక్ట్ రిపోర్టింగ్. టీచర్ రాకపోతే అడిగే బాధ్యత మీదే, పిహెచ్సిలో డాక్టర్ రాకపోతే అడిగే బాధ్యత మీదే, రేషన్ కార్డ్ డిస్ట్రిబ్యూషన్ సరిగ్గా జరగకపోతే అడిగే బాధ్యత మీదే, రేషన్ డీలర్ గాడు ఏమైనా ఆగమాగం చేస్తే వాడిని గల్లబట్టి అడిగే బాధ్యత మీదే. కాబట్టి సర్వ హక్కులు మీకు ప్రభుత్వం రాజ్యాంగం ద్వారా మీకు ఇచ్చింది కాబట్టి వాటిని ఏ రకమైనటువంటి ఒక ఆత్మన్యూనతాభావంతో కాకుండా ఆత్మస్థైర్యంతో గౌరవంతో కనుక మీరు నిలబడినట్టయితే తప్పనిసరిగా మీ కుర్చీకి మీరు న్యాయం చేసిన వాళ్ళు అవుతారు అని చెప్పని నేను భావిస్తూ ఉన్నాను. చివరికి ఇంకొక పాయింట్, మనము we still are about eighty percent literacy. Overall స్టేట్లో డెబ్బై తొమ్మిది అట్లా ఎనభై శాతం ఉంది. మీరు చేపట్టండి, అందరం చదువుకున్న పిల్లలమే, చదువుకునేవాడు ఎన్ఆర్ఐని లేకపోతే ఇంకెవరినో పిలవండి. లిటరసీ క్యాంపెయిన్ మీకు ఏ కలెక్టర్ రావాల్సిన అవసరమే లేదు కదా, దానికైతే డబ్బులు ఖర్చు కావు, ఏం కావు. సంతకం నేర్పించడానికో లేకపోతే కనీస చదువు నేర్పించడానికో నా గ్రామం హండ్రెడ్ పర్సెంట్ లిటరసీ కావాలా. We all compare out Kerala, Kerala బాగా అయిందని అంటాం. మరి కేరళలో ఉన్నటువంటి ఒక ఆ ప్రొయాక్టివ్నెస్, ఆ కమిట్మెంటు, కన్విక్షను మన దగ్గర ఎందుకు రాదు? చిన్న చిన్నవి చేయడానికి డబ్బులు అవసరం లేదు, నిధుల కొరత అవసరం లేదు, కలెక్టర్లు ఎమ్మెల్యేల ఫత్వాలో పర్మిషన్లో అవసరం లేదు. మనకు మనమే చేయొచ్చు. లిటరసీ క్యాంపెయిన్ చేపట్టచ్చు, లిటరసీ డెవలప్మెంట్ చేపట్టచ్చు. ఇవాళ యువత పల్లెకు పోతే బాధ అవుతుంది. గంజా, సారా, బట్టీలు బట్టీలు పెట్టి పాకెట్ మనీ కోసం బట్టీలు పెడుతున్న వాళ్ళు తయారైపోయినారు. ఎక్కడ చూసినా గంజా అమ్ముతున్నారు. వీటికి వ్యతిరేకంగా పోరాడండి. నిధులు చిన్న చిన్న సమస్యలు ఉన్నప్పటికీ కూడా ఖర్చులు లేకుండా ఆదర్శవంతమైనటువంటి ఒక పదవిలో ఉన్నటువంటి ఒక సర్పంచులు ఇటువంటి యొక్క సామాజిక రుగ్మతల నుండి సమాజాన్ని కాపాడేటువంటి ఒక బాధ్యత కార్యక్రమాలు చేపట్టినట్టయితే మీరు మిమ్మల్ని మీరే శవాష్ అనుకుంటారు. అరే నేను ఇంత సాధించిన కదా, నేను ఇంతమందిని డిఅడిక్షన్ సెంటర్లో జాయిన్ చేసిన, ఇంతమంది లిటరసీ ప్రోగ్రామ్స్లో నేను అడ్వాన్స్మెంట్ పట్టుకొచ్చిన, ఈ రకమైనటువంటి ఒక రీతిలో ముందుకు తీసుకెళ్తారని చెప్పి తెలియజేస్తూ, చివరిగా ఇంకొకటి మీరు తెలుసుకోవాలి, సర్పంచ్ చాలామంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు కాబట్టి సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ తెలుసా?
కాదు, గ్యాప్ మూడు గ్యాప్ అవి.
విన్నారా? విన్నవాళ్ళు చేయలేపురి.
మీ కేసీఆర్ గారు ఇరవై రెండులో అనుకుంటా కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి నేషనల్ లెవెల్లో ఇరవై గ్రామాలు ఫుల్లీ డెవలప్డ్ అని చెప్పని ఆ గ్రామాలకు అవార్డులు ఇస్తే మనమందరం గర్వపడే విధంగా పంతొమ్మిది గ్రామాలకు తెలంగాణ నుండి వచ్చినాయి. ఒకటి అది ఎక్కడో గుజరాత్, ఉత్తరప్రదేశ్ ఎక్కడో వచ్చింది. ఎట్లా మిమ్మల్ని మెజర్ చేస్తారు అంటే, ఒకటి సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ అని ఉంటాయి, పదిహేడు గోల్స్ ఉంటాయి. పదిహేడు మీకు వర్తించకపోయినా కొన్ని కీలకమైన గోల్స్ ఉంటాయి. వాటిని దృష్టిలో పెట్టుకొని ఆ గోల్స్ ఏంటివి, నా విధులేంటి, నా నిధులేంటి, నా అధికారులు ఏంటి, ఆ గోల్స్ నేను ఎట్లా ఫుల్ఫిల్ చేసినా అని చెప్పి కనుక మీరు కాంపిటేటివ్నెస్ తోటి, మీకు మీరే కాంపిటీషన్, మీరు పక్కోడికి కూడా కాంపిటీషన్ కాదు, మీకు మీరే కాంపిటేటివ్నెస్గా ఫోర్టీన్ ఎస్డిజీస్ కనుక దృష్టిలో పెట్టుకొని పనిచేసినట్టయితే వచ్చే రెండేళ్ల తర్వాత మీరే ఇందులో ఉన్నటువంటి ఒక నూట ఇరవై సర్పంచ్లు వచ్చిండ్రు అని చెప్పిండ్రు. ఈ నూట ఇరవై మందిలో ఇరవై మంది సర్పంచులు నేషనల్ లెవెల్ అవార్డు తెచ్చుకోవచ్చు. ఆ రకమైనటువంటి ఒక దృక్కోణంతో దయచేసి ఆలోచించాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలు, నా ఆత్మీయ మిత్రులు కళ్యాణ్ గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు. మీ అందరికీ కూడా పేషెంట్గా విన్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. I wish you very very all the best. మీలో మీకు మీరు పోటీ పెట్టుకోండి. వచ్చేసారి జాతీయ స్థాయి అవార్డుల్లో ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా ఒక పది మంది ఇరవై మంది ఉండాలా అంటే ఏం చేయాలా అని చెప్పని మీకు మీరే ఒక విజన్ పెట్టుకోండి. తప్పనిసరిగా గవర్నమెంట్ మారుతుంది, తప్పనిసరిగా మీరు ప్రభు విలేజ్లు మారుతాయి, అభివృద్ధి చెందుతుందని భావిస్తా ఉన్నాను.
శ్రవణ్ గారు, రైట్, thank you Shravan గారు.